ఏం కూర అంటే ఏదో ఒక కూర వండినా, పప్పుచారు చేసిన. ఏం కూర వండినా?
అంతేనా? పప్పుచారు చేసినావా?
ఆ, నువ్వేం వండినావు?
నేను వండిన టమాటా.
ఏంటిదిరా ఓ పోరడా, ఏంటి?
కానీ ఇది చేస్తే బాగా సుసం పోతుంది. తలకాయ నొప్పి అయినా, కాళ్ళ తలకాయ నొప్పి పోతుంది.
తలకాయ నొప్పి పోద్దా?
కాళ్ళ నొప్పి సుధా పోతుంది.
ఓ పోరడా, ఏడ తెచ్చినావు పోరడా? ఈ పోరడా ఏడ తెచ్చినావు ఇది? ఇదిందే? ఇది తలకాయ నొప్పి, కండ నొప్పి, కాళ్ళ నొప్పులు ఇవన్నీ పోతాయా? నువ్వు ఏడ తెచ్చినావయ్యా?
మా ఇంటికాడ ఉంటుంది.
ఎవరు ఇచ్చిండ్రు నీకు ఇది నొప్పి మాత్రలు, ఈ కథలు?
ఇచ్చిండు నీకు?
ఏ డాక్టర్ ఇచ్చిండు? ఏడ తెచ్చుకున్నావు?
మమ్మల్ని చంపటానికి తీసుకొచ్చినావా ఏంటి?
మొబ్బాలు తెచ్చినావా? ఏడ తెచ్చినావు?
ఏం పిల్లగానివిరా నువ్వు?
ఓ అమ్మా, ఏడన్నా తెచ్చినావా నువ్వు?
పైసలు ఇచ్చినావా?
మా ఇంటికాడనే ఉన్నది.
ఆ, మీ ఇంటికాడనే ఉందా? ఓ, హాస్పిటల్ తెచ్చుకుంటే తక్కువ అవుతది. డాక్టర్ తో చూసుకుంటే తక్కువ అవుతది. మీ ఇంటికాడ ఉండి వేసుకుంటే తక్కువ కాదు అట్లా.
అది ఒక బ్యాండ్ మ్యాటర్ ఉన్నది.
బ్యాండ్ మ్యాటర్ ఉంటే మళ్ళా చూయించుకో, మళ్ళా చూయించుకొని హాస్పిటల్ పోయి చూయించుకొని తెచ్చుకొని వేసుకో, తక్కువ అవుతది.
కాదమ్మా, ఇది ఏంటి చెప్పనా? ఒక తలకాయ నొప్పి కానీ కాళ్ళ నొప్పి కైనా ఇస్తే ఓ ఉంటాయి.
మరి తక్కువైందా?
తక్కువైంది.
ఇది ఏం లేనే లేదు. నీ కథ ఏం కథరా పిల్లగా?
ఒక బ్యాండ్ ఉందా? కానీ తలకాయ నొప్పి కానీ కాళ్ళ నొప్పి కానీ తక్కువ అవుతుంది.
ఆ, తక్కువ అవుతుంది.
ఏదైనా ఉంటేనే, ఇగో ఏదైనా ఉంటే ఇగో ఇట్లా మూత తీసి చూస్తే ఇలా ఏం లేదు. నీకు ఉత్తదే డబ్బు ఇచ్చిండు, నిన్ను మోసం చేసిండు.
పైసలు ఇచ్చినావా ఆయనకి?
పైసలు ఇచ్చినావా?
పైసలు ఇచ్చినావా?
మోసం చేసి నిన్ను. మళ్ళా పోయి చూయించుకొని తెచ్చుకో. సరేనా?
బ్యాండ్
ఇగో ఇట్లా చేస్తే ఇంకోళ్ళ కాడికి పోతే నీకు సాపు చేస్తారు. సప్పుడు ఎక్క ఇంటికి పో, ఇంటికి పో బాబు, ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పో, మళ్ళీ ఎవరికైనా చూపించావు.